Welcome to manachef, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు లేజీ mutton curry చేసి చూపిస్తాను. లేజీ మటన్ కర్రీయా? నేను ఎక్కడా వినలేదే, ఇదేం కొత్త రెసిపీ మాధవి అనుకోమాకండి. దీనికి నేను పెట్టుకున్న పేరండి. అన్నీ కలిపి చేసేస్తాము, క్విక్గా అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇంట్లో, అంటే ఓపిక లేనప్పుడు అలాంటప్పుడు ఈ రెసిపీ చేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళు ఏదన్నా మటన్ కానీ చికెన్ కానీ తెచ్చుకున్నప్పుడు. అందుకని లేజీ mutton curry అని నేను పేరు పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, చూపిస్తాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, దేంట్లోకైనా అద్దరిపోద్ది. ఈ mutton curry కోసం హాఫ్ కేజీ మటన్ని నీట్గా కడిగి ఇలా కుక్కర్లోకి తీసుకొని దీంట్లో 2 టీ స్పూన్ల దాకా ఉప్పు వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. నేను తీసుకున్న కారం కాస్త కారం తక్కువే ఉంది కాబట్టి 3 టీ స్పూన్ల దాకా వేసుకున్నాను. ఈ కారం మటుకు మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. దీంట్లోనే 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. నేను పచ్చి ధనియాల పొడి వేస్తున్నానండి, మీరు కావాలంటే వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసాను. పచ్చి జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు మీరు. దీంట్లోనే 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా మటన్ మసాలా పొడి వేస్తున్నాను, లేదా 1 టీ స్పూన్ దాకా అయినా వేసుకోవచ్చు మటన్ మసాలా పొడిని. ఒకవేళ మీ దగ్గర మటన్ మసాలా పొడి లేకపోతే గరం మసాలానే ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. లేదు అంటే చికెన్ మసాలా వేసుకున్నా బాగానే ఉంటుంది. దీంట్లోనే ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేస్తే మీకు గ్రేవీ వస్తుందండి, అందుకని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే బాగా పండిన 2 మీడియం సైజు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనాని కొద్దిగా వేసుకోండి. మటన్ కూరలో పుదీనా వేస్తే బాగుంటుంది టేస్ట్. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకోండి. సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా ఒక రెమ్మ దాకా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్గా ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. నాన్ వెజ్ కూరలకి కొంచెం ఆయిల్ పడుతుంది, మీకు అంత వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ముక్కకి ఇవన్నీ బాగా పట్టేటట్టు ఇలా చేతితోటి కొద్దిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకొని మీకు టైం ఉంటే ఒక అరగంట నాననివ్వండి. ముక్క బాగా నానుతుంది మసాలాలతోటి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. టైం లేదంటే నేను చూపించినట్లు డైరెక్ట్గా ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించాలి. మీకు ఈ మటన్ ముక్కల్లో నుంచి నీళ్లు కొద్దిగా ఊరుతాయండి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుందన్నమాట. అలా వచ్చిందాకా ఉడకనివ్వండి. అప్పుడు మటన్ బాగా వేగుతుంది. మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి బాగా వేగుతుంది, టేస్ట్ బాగుంటుంది. సుమారుగా ఒక 6-7 నిమిషాలన్నా టైం పడుతుంది ఇలా వేగడానికి. నేను ఇక్కడ కలుపుతూ ఉంటేనే మీకు అర్థమవుతుంది కదా, మటన్లో నుంచి నీళ్లు ఊరాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా కొద్దిగా డ్రైగా అవుతుందన్నమాట. ఇలా వచ్చిందాకా వేయించుకోండి.
అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. ఫస్ట్ ఒక ముప్పావు గ్లాస్ నీళ్ళు పోసానండి, సరిపోలేదని ఇంకొక పావు గ్లాసు నీళ్లు పోసుకొని కలుపుకున్నాను. మొత్తం మీద ఒక గ్లాస్ నీళ్లు పోసాను. నీళ్లు మరీ ఎక్కువ పోసారనుకోండి కూర అనేది కాస్త పల్చగా వస్తుంది, టేస్ట్ అంత బాగుండదు అనమాట. అందుకని నీళ్లు చూసుకొని జస్ట్ ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. ఉప్పు కారం ఒకవేళ సరిపోలేదంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. అలాగే లాస్ట్గా ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా తీసుకొని ఇలా నలిపి వేసుకొని బాగా కలుపుకొని ఈ కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 లేదా 6 విజిల్స్ రానివ్వండి. ఒకవేళ మీరు తీసుకున్న మటన్ కాస్త ముదురుదైతే ఇంకో విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. ఇప్పుడు చూడండి, 6 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఉడుకుంటుంది. మీకు గ్రేవీ కూడా చూడండి కరెక్ట్గా వచ్చింది కదా. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకుంటే mutton curry రెడీ. ఎంత సింపుల్ అండి, నేను చెప్తూ చేశాను కాబట్టి మీకు ప్రాసెస్ ఎక్కువగా అనిపిస్తుంది. ఎంత ఈజీ అంటే అంత ఈజీ, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం అన్నీ పచ్చివే వేసాం కదా, ఇది టేస్ట్ ఏం బాగుంటుంది అని అనుకోవద్దు, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది రైస్లోకి, చపాతీలోకి, దోశల్లోకి, పూరీల్లోకి, రాగి సంగట్లోకి, ఎందులోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా టైం లేదు, mutton curry త్వరగా చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.